పోయిన యేసు క్రీస్తు ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు ఇచ్చినందుకు నేను ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనము చూసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు.
మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణతయై ఉన్నది.
ఉమ్. ఉమ్. సమస్తము పైన ఆయన దేన్ని నియమించారట? సంఘమును శిరస్సుగా నియమించాడు. సమస్తము పైన సంఘమును శిరస్సుగా నియమించాడు అనండి అందరు కూడా. సంఘమును శిరస్సుగా నియమించాడు. సమస్తము పైన సంఘమును శిరస్సుగా నియమించాడు. ఇంకొకసారి, సమస్తము పైన సంఘమును శిరస్సుగా నియమించాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం సంఘం అనగా. హల్లెలూయా. సమస్తము పైన సంఘమును దేవుడు ఏం చేశాడంట? శిరస్సుగా నియమించాడు. ప్రభు నియమించాడు సంఘాన్ని. అయితే సంఘమనగా ఏంటి అన్నది ఈరోజు మనము ధ్యానించుకోబోతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చర్చ్ అంటే ఏంటి? సంఘం అంటే ఏంటి? దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంతమంది తెలుసుకోవడానికి ఇష్టపడుతున్నారు? ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము చర్చ్ అనగానే, లేకపోతే ఆ సంఘం అనగానే కదా, పొదుపు సంఘాలు కూడా ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంటి? సంఘం అంటే ఒక గ్రూప్ అన్నమాట. Group of people. Group of people వాళ్ళని ఏమంటారంట? సంఘం అంటారు. ఈ గ్రీక్ భాషలో అయితే ఎక్లీషియా అంటారు. ఏమంటారు? ఎక్లీషియా. దేవునికి స్తోత్రం. దేవుని సంఘం. హల్లెలూయా. సో సంఘం అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అని మనము ఆ తెలుసు మనకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆధ్యాత్మికంగా సంఘం అంటే ఏంటో ఈరోజు మనము నేర్చుకోబోతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. పొదుపు సంఘాల్లో ఉన్న వాళ్ళు పరిశుద్ధాత్మ సంఘంలోనికి రండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఆ సంఘాలలో కూడా ఎవరుంటారు? ఒక లీడర్ ఉంటారు. దేవునికి స్తోత్రం. అదే రీతిగా సంఘానికి లీడర్ ఎవరు, సంఘానికి శిరస్సు ఎవరంటే నజరేయుడైన యేసు క్రీస్తు అను ప్రభు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆయన శిరస్సై ఉన్నాడు, మనం ఏమై ఉన్నాం? ఆయన శరీరమై ఉన్నాం. ఈ శరీరమే ఆయన యొక్క సంఘమై ఉన్నది. దేవునామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. అయితే సంఘం అనగా ఏంటో మనము కొన్ని ఆధ్యాత్మికమైన విషయాలను పరిశుద్ధాత్మని ద్వారా మనం అందరం విందాం. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనం చివరి భాగం మనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ మాట చివరి భాగం.
మృతులలో నుండి యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానమైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడును ప్రభావముతో నిరూపింపబడెను.
ఉమ్. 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 ఉమ్.
ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా.
ఇక్కడ ఒక్కొక్క మాట, యేసు క్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా సంఘము అనగా యేసు క్రీస్తు వారుగా ఉండడానికి పిలువబడిన వారు. సంఘం అంటే ఎవరమ్మా? యేసు క్రీస్తు వారిగా ఉండడానికి. మా వారు అంటారా? మా ఆమె అంటారా? అదే రీతిగా సంఘానికి క్రీస్తు ఏమై ఉన్నారు? శిరస్సు అయి ఉన్నాడు. కాబట్టి క్రీస్తు వారిగా ఉండడానికి మనం అందరము కూడా పిలువబడ్డాము. దేవునామానికి మహిమ కలుగాక. తల్లి ఎవరు? ఆయన్నే. తండ్రి ఎవరు? ఆయన్నే. బోధకుడు ఎవరు? ఆయన్నే. పోషకుడు ఎవరు? ఆయన్నే. సంరక్షకుడు ఎవరు? అంటే అన్నీ ఆయన్నే. క్రీస్తు వారిగా ఉండడానికి మనము పిలువబడ్డాం. అదే సంఘం అంటే. దేవునికి స్తోత్రం. ఇక్కడ క్రీస్తు తప్ప ఇక వేరేది ఏమి ఉండడానికి వీల్లేదు. ఆమేన్, హల్లెలూయా. మనం అందరం కూడా భరత్ కుమార్ వాళ్ళం కాదు, సునీతక్క వారం కాదు. మనం అందరం ఎవరో మొట్టమొదటిగా క్రీస్తు వారము. We belongs to Jesus. Amen, hallelujah.
ఎవరిని మనం ఆశ్రయించాలి? యేసయ్యను మాత్రం. ఎందుకు? మనం క్రీస్తు వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. మనం క్రీస్తు వారమై ఉన్నాము కాబట్టి మన మీద దాడులు జరుగుతుంటాయి, మన మీద ఆ దుష్టుడు కంకణాలు కట్టుకొని ఉంటాడు, మన మీద అనేక రకాలైన పరిస్థితులు మనకే వస్తాయి. దేవునికి స్తోత్రం. కారణం ఏంటంటే మనం క్రీస్తు వారమై ఉన్నాం. సంఘము అనగా క్రీస్తు వారైన వారినిగా ఉండడానికి పిలువబడినదే సంఘము. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ సంఘం ఎవరిది? ఇండిపెండెంట్ సంఘము, డినామినేషన్ల సంఘము అని మనం పెట్టుకున్నాం అవన్నీ కూడా. కానీ వాస్తవంగా సంఘం అంతా కూడా ఒకటే. దాన్నే అంటారు సార్వత్రిక సంఘం. అయితే ఆ సార్వత్రిక సంఘం ఎవరి వారై ఉన్నారట? ఆ క్రీస్తు వారిగా ఉండడానికి మనం ఏమయ్యాము? పిలువబడ్డాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే మనము బాప్తిసము తీసుకున్నాం. ఆమేన్. బాప్తిసం తీసుకోవడం ద్వారా చేసింది ఏంటంటే క్రీస్తును మనం ధరించుకున్నాం. ఆమేన్, హల్లెలూయా. ప్రభును మనం ఏం చేసాం? ధరించుకున్నాం. ఎవరున్నారు ఇప్పుడు మనలో? Praise the lord, హల్లెలూయా. ఈ దేహానికి ఎవరికి హక్కు ఉంది? యేసయ్యకే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఎవరికి లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన శిరస్సై ఉంటే ఆయన శరీరం మనమై ఉన్నాం. కాబట్టి మొట్టమొదటిగా క్రీస్తు వారిగా ఉండడానికి పిలువబడిన వారే సంఘము. అందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. కూర్చున్నా లేచినా యేసయ్య స్తోత్రం, యేసయ్య వందనాలు, యేసయ్య, ఇదే ఉండాల మన పాట. హల్లెలూయా. ఎందుకంటే క్రీస్తు వారిగా ఉండడానికి మనం పిలువబడ్డాం. Number one. Number two, ఎందుకు ఆ సంఘం అనగా మొదటి కొరింథీ ఒకటో అధ్యాయం రెండవ వచనం, First Corinthians first chapter second verse.
కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికిని శుభమని చెప్పి వ్రాయునది.
అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. సంఘము అనగా ఏంటో తెలుసా? పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు వారే క్రీస్తు సంఘమై ఉన్నారు. సంఘం అనగా పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారు. ఒకటి క్రీస్తు వారుగా ఉండడానికి పిలువబడిన వారు అంటే సంఘము. రెండవది పరిశుద్ధ పరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారు. ఆమేన్. దేవునామానికి మహిమ కలుగును గాక. ఎంతమంది పరిశుద్ధపరచబడ్డారు? హల్లెలూయా. దేని ద్వారా?
దేవునికి స్తోత్రం. ఆయన రక్తము ద్వారా, ఆయన నామమందు విశ్వాసం ఉంచుట ద్వారా, హల్లెలూయా, మనం ఏమయ్యాము? పరిశుద్ధపరచబడ్డాం. మనం అంతా పరిశుద్ధులం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం అందరం ఎవరము? పరిశుద్ధులము. చెప్పండి అందరు కూడా, ఎవరు మనం అంతా కూడా? దేవునికి స్తోత్రం. మన స్వనీతితో చేయబడిన పరిశుద్ధత కాదు ఇది, దేవుని నీతితో మనం పరిశుద్ధంగా మార్చబడ్డాం. సో మనము ఏ సంఘానికి చెందిన వాళ్ళము? పరిశుద్ధ సంఘానికి చెందిన వారం. దేవునికి స్తోత్రం. మనం అందరము పరిశుద్ధులమే. ఎందుకంటే మన అందరినీ కూడా తన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్నాడు యేసయ్య. గొర్రె పిల్ల రక్తము చేత కడగబడ్డాం మనం. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం ఏమై ఉన్నాము? పరిశుద్ధులమై ఉన్నాం. చెప్పండి అందరు కూడా హల్లెలూయా. అయితే పరిశుద్ధపరచబడిన వారు ఏమై ఉండాలంట? పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డాం. దేవునికి సంఘం అంటే పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడినదే సంఘం. అంటే ఇప్పుడు మనం ప్రతి వారం మనం ఇట్లా కూడుకుంటున్నాం, వాక్యం వింటున్నాం, పాటలు పాడుతున్నాం, ఆరాధన చేస్తున్నాం, దేవుని హెచ్చరికలు, దేవుని గద్దింపులు, దేవుని దీవెనలు, దేవుని ప్రేమ అన్ని కూడా ఇక్కడ జరుగుతుంటాయి మన ప్రతిరోజు. ఎందుకు తెలుసా? ఒకటే ఒకటి, మనం పరిశుద్ధులుగా ఉండడానికి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. పరిశుద్ధులుగా ఉండడానికి, పరిశుద్ధ ఇప్పుడు పరిశుద్ధులుగా చేశాడు దేవుడు. చేయబడిన మనం ఏం చేయాలంట? పిల్లలకు మనం స్నానం చేపిస్తాం. చేపించినాక పోయి ఆ బురదలో కొంతసేపు ఆడుకుని రాపోరా అంటామా? ఒరే తెల్ల బట్టలు వేసుకున్నావు, ఏమైనా అంటించావా అంటే దాని అర్థం ఏంటి? వాడు పరిశుద్ధంగానే ఉండాలని నువ్వు ఇష్టపడతావు. ప్రభు అంటారు, రూపాయి ఖర్చు పెట్టకుండా నిన్ను నేను పరిశుద్ధంగా చేసేసాను ఫ్రీగా. అయితే ఇప్పుడు నువ్వు పరిశుద్ధుడవు అని పిలువబడుతున్న నీవు పరిశుద్ధతను మెయింటైన్ చేయి అంటాడు దేవుడు. డిగ్నిటీ మెయింటైన్ చేయి అంటారు చూడు, నేను అంటా పరిశుద్ధతను మెయింటైన్ చేయి. డిగ్నిటీ కొన్నిసార్లు దేనికి పనికిరాదు, గుర్తుపెట్టుకో. హల్లెలూయా. నీ డిగ్నిటీ ద్వారా కొన్నిసార్లు దెబ్బలు తింటావు. ఆమేన్. కానీ పరిశుద్ధత అనేది ఒకటి ఉంటుంది. ఆ పరిశుద్ధతతో నువ్వు మెయింటైన్ చేస్తే మాత్రం పరలోకములో దేవదూతలతో కనబడతావు. హల్లెలూయా. భూమి మీద ఉన్నప్పుడు డిగ్నిటీ, ఆమేన్, అది కొన్నిసార్లు అనవసరం. హల్లెలూయా. అసలు వాస్తవంగా చెప్పాలంటే పరిశుద్ధతనే మనకు ఒక డిగ్నిటీ అయిపోవాల. ఆమేన్. సో మనం పరిశుద్ధపరచబడిన వారం కాబట్టి పరిశుద్ధతతో ఏం కావాలంటే మనము పరిశుద్ధులుగా ఉండడానికే మనము పిలువబడ్డాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గమున నిలవద్దు, అపహాస్యకులు కూర్చుండే చోట కూర్చుండొద్దు. దేవునికి స్తోత్రం. అందరినీ ప్రేమించాలి. చెప్పండి, ఇట్లానండి, అందరినీ ప్రేమించాలని, కొందరితోటే సహవాసం చేయాలి అని చెప్పండి. అప్పుడు నీ పరిశుద్ధతను కాపాడుకోగలవు. ఆమెను కనిపించిన వాళ్ళతో అందరితో సావాసం చేసావనుకో, నీ పరిశుద్ధతకి ఏమైపోతుంది? దెబ్బలు తింటావు అనమాట, ఎఫెక్ట్ అవుతుంది. హల్లెలూయా. కాబట్టి సంఘం అంటే, సంఘం అనగా ఏంటో తెలుసా? పరిశుద్ధపరచబడిన వారు పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డారు. అదే దేవుని సంఘము. హల్లెలూయా. ఆ పరిశుద్ధతలో మనం ఎప్పుడు నిలబడాలంటే మనం ఏం చేయాలో తెలుసా? అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో చూస్తాం కదా, వారు ఏమయ్యారంట? అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థనల యందు ఎడ తెగకుండా ఉన్నారు. అలిగే ముఖాలు లేవు అక్కడ. వాళ్ళందరూ మూడు వేల మంది రక్షింపబడిన వాళ్ళు, బాప్తిసాలు పొందుకున్న వాళ్ళు. వాళ్ళంతా బలంగా ముందుకు సాగడానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళు బోధలో నిలుచున్నారు. ఈరోజు బోధ బాధ అయిపోయింది నీకు. ఏమేన్? సంఘం అంటే బోధతో నింపబడిన ప్రాంతం. ఏమేన్? సహవాసం ఉన్న ప్రాంతం. హల్లెలూయా. అంటే క్రీస్తు ప్రేమ, రొట్టె విరుచుట ఉండుట ప్రాంతం, ప్రార్థనలు ఉండుట ప్రాంతం. ఇటువంటి ప్రాంతానికి నువ్వు ఎడతెగకుండా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. నామకార్థ క్రైస్తవత్వం పనికి రాదు. అవకాశవాదముతో కూడిన జీవితం పనికి రాదు. నేను అంటాను, తీవ్రవాదుల కంటే చాలా ప్రమాదకరమైన వాళ్ళు ఎవరంటే అవకాశవాదులు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చెప్పడానికి చాలా బాధపడుతున్నాను, విచారిస్తున్నాను. ఈరోజు చాలామంది పరలోకం పోవాలని ఎవడికి ఆశ లేదు. పరలోకంలో మనం సంపాదించుకోవాలన్న ఆ ఆలోచన కూడా లేదు. ఆమేన్. భూమి మీద సెటిల్ కావాలన్న ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి ఈ రోజుల్లో ప్రజలకు కదా. మంచి ఇల్లులు కట్టుకోవాలి, మంచి తిండి తినాలి, సోకు చేసుకోవాలి కదా. దేవునికి స్తోత్రం. అన్ని ఎక్కడ ఏ రేంజ్లో కూడా తగ్గొద్దంట, అన్నిట్లో దేవునికి స్తోత్రం. నువ్వు అన్ని స్థిరపడినాక దేవుడు రారా అన్నాడు అనుకో, ఏమైతుంది చెప్పండి ఒకసారి? నరులారా అన్నాడు అనుకో, తిరిగి రండి అన్నాడంటే అయిపోయా. సో భూమి మీద ఉన్నంత కాలం మనం యాత్రికులం అంతే. ఏమేన్? ఒక ప్రయాణికులం అంతే. యాత్రలు ప్రయాణాలు చేసేవాళ్ళు లారీ లారీలు మోసుకొని పోరు వాళ్ళు. ఒక చిన్న బ్యాగ్ ఉంటుంది. ఒక సామెత ఉంది, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అని. ఎంత తక్కువ లగేజ్ తీసుకొని పోతావో, అంటే ఏమంటారు దాన్ని, బరువులు మోసుకొని పోతావో నీ ప్రయాణం అంత సుఖంగా ఉంటుంది. పది బ్యాగులు వేసుకొని పోయినామనుకో ట్రైన్కి, ఏమవుతుంది?
One two three four one two three four, one two three ఫోర్లని వాడు రెండు ఎత్తేసింటాడు దొంగోడు కదా. ఆ రెండు ఎత్తేసాడని ఆ రెండు కోసం ఉంటే ఆ ట్రైన్లో నాలుగు వెళ్ళిపోయింటాయి ఊరికి. సో చాలా డేంజర్ అనమాట. సో ఆ రీతిగా సింపుల్గా జీవించాల భూమి మీద. ఎట్లా జీవించాల భూమి మీద చెప్పండి పక్కన వాళ్ళతో, సింపుల్గా, సాదా సీదాగా. దేవునికి స్తోత్రం. పరిశుద్ధతను కాపాడుకుంటూ బ్రతకాల మనం, అంతే. హల్లెలూయా. ఏ రాత్రి వచ్చి కదా, ఏ కిటికీలో నుంచి దేవుడు రారా అంటే ఏమనాలా? ఎస్ లార్డ్ I'm ready అన్నట్టు వెళ్ళిపోవాలా. ఇప్పుడా, ఈ టైంలోనా, ఇంకా నేను మనవాడు పెళ్లి చూడలేదంట ఒక ఆమె. ఆమెను బాప్తీసం తీసుకోమ్మా అంటే అమ్మో నాకు మనవాడు పెళ్లి చూసినాక తీసుకుంటానయ్యా అంటుంది. అప్పటి వరకు ఉంటావో పోతావు, ఇప్పుడే తీసుకో అని చెప్పా. హల్లెలూయా. పరిశుద్ధపరచబడిన వారు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డారు, అదే సంఘం అనగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధతనే మనకు ఒక ప్రాకారముగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అనుదినము మనం అనుక్షణము ప్రభును గురించిన తలంపులు, ప్రభును గురించిన ఆలోచన, ప్రభును గురించిన కదా. చాలాసార్లు మనము, నేనైనా మీరైనా ఎవరైనా కొన్నిసార్లు నిలబడని స్థితి, జారిపోయిన స్థితి కారణం ఏంటంటే దేవుని వాక్యము అగ్ని వంటిది. ఈ అగ్నితో మనం కొన్నిసార్లు సహవాసం చెయ్యం. అగ్ని ఏం చేస్తుంది తెలుసా? చెత్తనంతా కూడా కాల్చేస్తుంది. సో ఆ బైబిల్ చదువుకున్నావా అని అడగవలసిన అవసరం లేదు. నువ్వు ప్రతిరోజు సమయం దొరికినప్పుడల్లా దేవుని వాక్యాన్ని చదువుతూ ఉండాలి. నువ్వు సెల్ ఫోన్ని గంటలు గంటలా, అవునా చెప్పండి? ఇప్పుడు కూడా చూసేవాళ్ళు ఉంటారు కొంతమంది, అదేం పిచ్చో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంటే అంత బంధించబడ్డారు. నేను అంటాను ఆ ప్లేస్లో ఇది వస్తే ఎంత బాగుంటుంది. నేను అంటాను ఇంకా అంత పిచ్చిగా నువ్వు దేవుని వాక్యం చదువుతావు అంటే హల్లెలూయా, వాక్యమైన దేవుడు నీతోటే నిండు నిలబడిపోతాడు అంతే. ఆమేన్. నీ విశ్వాసాన్ని పెంచేది దేవుని వాక్యం, నీ ప్రార్థనా జీవితాన్ని పెంచేది దేవుని వాక్యం, దేవునితో సహవాసాన్ని పెంచేది దేవుని వాక్యం. నీ జీవితములో అద్భుతములు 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 నువ్వు చూడగలిగినట్టు చేసేది దేవుని వాక్యం. ఇది సర్వ శరీరానికి ఆరోగ్యం ఇచ్చేది, ఎముకలకు బలం ఇచ్చేది, సత్వనిచ్చేది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మాతో మా కారులో కొంతమంది వచ్చారు ఇక్కడికి, మేము కూడా వస్తాం ప్రార్థన కానీ. సరే ప్లీజ్ కమ్ welcome అని చెప్పి ఎక్కించుకొని వచ్చాను. వచ్చి మనకు తెలుసు కదా ఇక్కడికి వస్తే ఎప్పుడు పోతామో తెలియదు. ఆమె రావడం తెలుసు కానీ పోవడం మన టైం మా చేతిలో ఉండదు. దేవునికి స్తోత్రం. అంత అయిపోయింది. రాత్రి ఎక్కువ కాలేదు, జస్ట్ ఏడు ఏడు ఏడున్నర అయింది అంతే ఇక్కడ. అది చాలా తొందరగా పోతున్నాం మేము ఇక్కడ నుంచి. ఆమేన్. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు దిగి అంటారు, అన్న రోజు ఇట్లనే ఉంటుందా మీ ప్రయాణం అన్నారు. అవునమ్మా అన్నాను. ఏమ్మా నాకైతే వాంతికి వచ్చినట్టుంది, కళ్ళు తిరుగుతున్నాయి, వీక్ అయిపోయినానన్న. నువ్వు అక్క ఇట్లనే ఉంటారంటే మాకు మేము ఇంతే అంటున్నామే. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా అని అంటూ, సిస్టర్ తొందరగా వచ్చామన్నది. అనగానే అమ్మమ్మ అన్నది. అంటే ఆమెకు అర్థం కాలే, మేము పోయేదే పదకొండు పదకొండున్నర అవుతుంది. దేవునికి స్తోత్రం. మా పిల్లలు కూడా అట్లా తయారయ్యారు మాతో. హల్లెలూయా. To spend much time with word of God. నువ్వు దేవుని వాక్యం చదివే కొద్దీ పరిశుద్ధత వస్తుంది. ఆమేన్. వాక్యం ఒక నీటి లాంటిది, అది కడుగుతా ఉంటుంది మనని. హల్లెలూయా. నీ ఎదుట పాపము చేయకుండానట్లు దేవా నీ వాక్యమును నా ఎదుట నేను ఉంచుకొనున్నాను, జాగ్రత్తగా చూసుకుంటున్నాను అంటాడు. ఆమేన్. సో రెండవదిగా సంఘం అనగా పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడింది. దేవునికి స్తోత్రం. నువ్వు వచ్చినప్పుడు ప్రభు నిన్ను పరిశుద్ధపరిచాడు. అయితే పరిశుద్ధపరచబడిన నీవు పరిశుద్ధునిగా ఉండడానికి నువ్వు ప్రయాసపడాలా. ఆమెన్. పరిశుద్ధుడు కాగానే అయిపోయింది నా పని. కొంతమంది మారు మనసు బాప్తిసం అంటారు, ఆ బాప్తిసం తీసుకోగానే అయిపోయాయి, కనబడకుండా వెళ్ళిపోతుంటారు. అది చాలా ప్రమాదకరం. అది మీకే ప్రాబ్లం, సేవకులకి ఏముండదు. మీరు అనుకుంటూ ఉంటారు వాళ్ళకి ఏమైపోతుంది, ఏమి కాదు. మీకు ఒక మాట చెప్తాను, ఒక్కరు వచ్చి నిలబడడం కూడా చెప్పడానికి సిద్ధం మేము. ఎందుకంటే మేము పిలువబడ్డాం దానికోసమే. పిలిచినోడు ఎంతైనా నమ్మదగిన వాడైనా. నేను ఆకర్షిస్తే వచ్చిన వాళ్ళు కాదు మీరంతా. పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని ఆకర్షిస్తే మీరందరూ వచ్చి కూర్చున్నారు ఇక్కడ. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. నష్టం ఎవరికి, కష్టం ఎవరికంటే మీకేనా, మీకేమా. కాబట్టి చాలా జాగ్రత్తగా బ్రతకండి భూమి మీద. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒక్క ఆదివారం నువ్వు మానుకున్నావు అనుకో, ఆ వారములో జరగబోతున్న, అంటే సోమవారం నుంచి శనివారం వరకు జరగబోతున్న నీ జీవితంలో ఎటువంటివైతే ఎదుర్కోబోతున్నావో, ఎటువంటి అయిపోబోతున్నావు, ఎటువంటి అవన్నీ కూడా దాని ముందు నిలబడే శక్తి నీకు ఇక్కడ దొరుకుతుంది. అది దాంతో నింపి పంపిస్తాడు దేవుడు నిన్ను. ఇది ఒక స్టోర్ లాంటిది, ఇది ఒక సూపర్ మార్కెట్ లాంటిది ఇది. ఆమె ఇక్కడ అన్ని దొరుకుతాయి, నువ్వు తీసుకొని వెళ్ళాలి అంతే. దేవునికి స్తోత్రం. ఆ వారం అంతా హ్యాపీగా ఉంటావు. ఒక్కవేళ నువ్వు మానుకొని కూర్చున్నావు అనుకో ఇంట్లో, ఆమెన్, ఎక్కడ లేని దయ్యాలన్నీ నీ ఇంట్లోకి వస్తాయి. వాటికి కసి ఉంటుంది, వాటికి కోపం ఉంటుంది. నువ్వు బాప్తీసం తీసుకొని ఉంటావు కాబట్టి చెప్పినా వినకుండా పోయి బాప్తీసం తీసుకొని ఉంటావు నువ్వు.
ఆ ఫలం చూసి నన్ను ఆగకుండా పోయి తీసుకొని ఉంటావు, నన్ను వదిలిపోతావు అని వాడు గుంటనక్కలాగా ఎప్పుడు కాసుకొని ఉంటాడు వాడు. అందుకే అపవాది అయిన సాతాను ఎవరిని మిరుగుదామా అని వాడు గర్జించు సింహబలే ఆ చూస్తూ ఉంటాడట వాడు. నువ్వు ఇండ్లలో కూర్చొని ప్రార్థనలకు రాకుండా, వాక్యాలు వినకుండా, దేవునితో గడపకుండా, దేవునిలో ఉండకుండా ఉంటే వాడు ఏం చేస్తాడు తెలుసా? వాడు ఏం చేస్తాడు తెలుసా? ప్రభు అంటాడు, నేనైతే నిన్ను శుద్ధి చేశాను, నా పని నేను చేశాను, నా పార్ట్ నేను చేశాను. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ప్రభు సెల్ఫ్ will ఇచ్చాడు, ఎవరి ఎవరి ఇష్టం వాంది. దేవునికి స్తోత్రం. అందుకే మేము కూడా ఎవరిని బలవంతం చేయం, ఎందుకంటే ఎవరి ఇష్టం వారు దేవుడే ఇచ్చాడు సెల్ఫ్ will. ఆమేన్. మేమేమంటే హెచ్చరిస్తుంటాం, మాట్లాడుతుంటాం. దేవుడు కూడా అంతే. దేవుని అంటాడు, నీ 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 యొక్క చేతిలో ఆశీర్వాదం పెట్టాను, శాపం పెట్టాను, ఏది కోరుకుంటావు కోరుకున్నాడు. అంటే ఇప్పుడు ఎవరు కోరుకునేది చెప్పండి గట్టిగా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. నువ్వు ఇంట్లో పండుకోవాలని కోరుకున్నావు అనుకో, ఇంట్లోనే ఉండిపోవాలని కోరుకున్నావు అనుకో, ప్రభు కోసం కొంచెం కూడా కష్టపడొద్దని కోరుకున్నావు అనుకో, అన్నీ నీ ఇంట్లోకి వచ్చుకుంటాయి. పెంటలాగా తయారవుతుంది ఇల్లు. ఒక్కరికొక్కరికి నెమ్మది ఉండదు, ఒక్కొక్కరికి సంతోషం ఉండదు, ఒక్కొక్కరిలో ఆనందం ఉండదు. అది ఒక అల్లజడితో కూడిన ప్రాంతంగా ఉంటుంది. అసలు ఇంట్లో ఉన్నామా ఎక్కడున్నామా అర్థం కాదు. ఒకరు అంటారు ఇది చిన్న హెల్ అన్నా అంటారు, ఇది చిన్న నరకం అట. Praise the lord. కానీ ప్రభుతో, ప్రభులో, ప్రభుతో నువ్వు పరిశుద్ధుడిగా చేయబడిన నీవు, పరిశుద్ధుడిగా ఉండడానికి పిలువబడిన నీవు పరిశుద్ధతలో సాగుతూ ఉంటే నీ ఇల్లే ఒక గొప్ప రక్షణ గృహముగా మార్చబడుతుంది. నీ ఇంట్లో ఎప్పుడు రక్షణ గురించిన సునాద గీతాలు వినబడతా ఉంటాయి. హల్లెలూయా. వండర్ వండర్. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉంటారు. నీ భోజనపు బల్ల చుట్టూ పిల్లలు ఒలీవల మొక్కల వలె ఉంటారు. ఇట్టి రీతిగా నువ్వు ఆశీర్వదించబడతావు. అది నీ కుటుంబంలో, నీ జీవితంలో అన్నిట్లో దేవుడు చేస్తాడు. అందుకే మనం పరిశుద్ధుల పరిశుద్ధపరచబడిన వారమై పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డాం. సో పరిశుద్ధతనే మన శ్వాస అయి ఉండాలి, పరిశుద్ధతనే మన ధ్యాస అయి ఉండాలి. అందరూ ఆమేనని చెప్పండి. హల్లెలూయా. దాని తర్వాత చూడండి గలతీ ఒకటి నాలుగు, గలతీ ఒకటి నాలుగు, గలతీలకు రాసిన పత్రిక ఒకటి అధ్యాయం నాలుగు వచ్చిన.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంఘము అనగా విమోచింపబడినది. సంఘము అనగా ఏంటి? విమోచింపబడిన గుంపు. అందరూ ఆమేనని చెప్పండి. హల్లెలూయా. సంఘములో చేర్చబడిన వారు అందరు ఎవరు?
ఎక్కడి నుంచి విమోచింపబడ్డారు? పాపము నుండి, శాపము నుండి, రోగము నుండి, దరిద్రతల నుండి, అన్నిటికంటే ముఖ్యంగా నరకముల నుండి విమోచింపబడ్డాం. హల్లెలూయా. విమోచింపబడిన వాళ్ళ మనం అంతా కూడా క్రీస్తు మనల్ని ఏం చేశాడు? స్వతంత్రులుగా చేశాడు. కాబట్టి మళ్ళీ తిరిగి మనం ఆ దాస్యం అనే కాడి కిందికి వెళ్ళడానికి వీల్లేదు. ఇది ఏ ఏ గుంపమ్మా? ఇది విమోచింపబడిన గుంపు. హల్లెలూయా. అదే సంఘం అంటే. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సో ఇంకా ఒకవేళ నువ్వు ఇంకా రకమైన కట్లలో ఉన్నావనుకో, దేవుని దగ్గరకు వచ్చి యథార్థంగా ప్రార్థన చేయి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే బంధించబడిన వారికి విడుదలను ప్రకటించడానికి వచ్చాడు యేసయ్య. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. విమోచింపబడిన వారిని ఏమంటారు? సంఘము. సంఘము అనగా విమోచింపబడిన వారు. దేవునికి స్తోత్రం. విమోచింపబడిన గుంపు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే చూడండి, ఇంత సంతోషంగా ఎవరన్నా ఉంటారా లోకంలో ఉన్నారు? మీ మీరున్నంత సంతోషం ఉందా వాళ్ళకు? మీ ముఖంలో ఉన్నంత కళ ఉందా వాళ్ళకు? గంటలు గంటలు బ్యూటీ పార్లర్లో పోయి వచ్చినా ఉందా వాళ్ళకి ముఖం? దేవునికి స్తోత్రం. మనం ఏం పోయొక్కున్నా మన ముఖంలో చెప్పరే గట్టిగా బా ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ ముఖం చూస్తే. అంటే ఏందది? విడి విమోచింపబడ్డాం కాబట్టి. ఆమె తాగుబోతున్న ముఖానికి మన ముఖానికి చాలా తేడా ఉంటుంది. సినిమాల చుట్టూ, ఇళ్ళ చుట్టూ, షాపాల చుట్టూ తిరిగేవాడి ముఖానికి మన ముఖానికి ఏముంటుంది? దేవునికి స్తోత్రం. సూర్యునిలాగా దగ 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 మెరుస్తుంటుంది మనకి. హల్లెలూయా. స్టెఫెన్ ముఖం ఎట్లుందట? అది కూడా రాయాలంటే రాయాల్సిందే, అంతే. విమోచింపబడిన వాడు అట్టుంటాడని అర్థం. మనం చూస్తే దేవదూతను చూసినట్టే. దేవునికి స్తోత్రం. దయ్యాలు చూడవు మనని. హల్లెలూయా. దయ్యం చూడదు కానీ లోకం చూస్తుంది. ఆమేన్. దేవునికి స్తోత్రం. లోకానికి మనం ఎట్లా కనబడాలా? దేవదూతల ముఖము వలె కనబడాలా. హల్లెలూయా. అది సంఘం, విమోచింపబడిందే సంఘం. సంఘం అనగా విమోచింపబడిన వారు. సంఘమనగా సంఘమనగా హల్లెలూయా. నోటి నిండా నవ్వు పెట్టాడు. విమోచింపబడిన వారి నోట్లో ఏముంటుందట? పండ్లు ఉంటాయో ఉండవో తెలియదు కానీ నవ్వు మాత్రం ఉంటుంది. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో నవ్వు లేదు కాబట్టే ఎట్లా చెప్పగలరన్నా నవ్వు లేదని అని అడగండి నన్ను. పెళ్ళికి పోండి, కెమెరామెన్లను చూడండి.
వాళ్ళే మీకు నేర్పిస్తారు. ఏమంటారు? స్మైల్ ప్లీజ్, స్మైల్ ప్లీజ్ అంటారు. ఏంది అర్థమైంది? నవ్వులేదు నవ్వులేదు అని అర్థం. హల్లెలూయా, నవ్వండి నవ్వండి అంటున్నారు. దేవునికి స్తోత్రం. కానీ మన నోట్లో ఏం పెడతాడంట దేవుడు? వారి నోట్లో ఏం పెడతానంటున్నాడు? నవ్వు. ఎందుకు? విమోచింపబడిన వారం మనం. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగుగాక. ఈ దినము దేవుడు నీ కోసం చేశాడు. ఈ దినాన్నే నీ కోసం చేశాడు. హల్లెలూయా. ఈ దినము నీ కోసం చేసి కష్టపడు బిడ్డ, పని చేసుకో బిడ్డ, చెమట కార్చు బిడ్డ అని రాయలేదు అక్కడ. ఏమన్నాడు? ఈ దినము నీ కోసం చేశాను, దీని అందు నీవు ఉత్సహించి సంతోషించు అంటున్నాడు. Amen. This is the day that the Lord has made, rejoice and be glad in it అన్నాడు. ఏం దినమో? మంగళవారం అస్సలు పడదన్నా, శనివారం శని, అన్ని దినాలను మంచి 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 అన్నాడు. హల్లెలూయా. మంచి దినాలను ఇచ్చిన దేవునికి హల్లెలూయా. కాబట్టి ఆ లోక మర్యాదలను మనం తొలగించుకోవాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంటే ప్రియ సంగమా, సంఘం అంటే ఏంటి? ఆమేన్. సిగరెట్ అంటే నో, మందు అంటే నో, సినిమా అంటే నో. ఎందుకు? నేను విమోచింపబడిన వాణ్ణి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.